రోజుల్లో ఎన్నికల ప్రక్రియ ముగుస్తూ ఉందనగా ఈ రాష్ట్రంలో మూడు కరోనా కేసులు ఉన్నాయని చెప్పి ఎన్నికలకి భయపడి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు తొత్తుగా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ ఎన్నికల కమిషన్ అధికారి ఆ రోజు ఎన్నికలు వాయిదా వేసి మొట్టమొదటిసారి పారిపోవడం జరిగింది. ఆ తర్వాత కరెక్ట్గా మళ్ళీ సంవత్సరానికి మార్చిలో ఎన్నికలు పెట్టకుండా నిమ్మగడ్డ రమేష్ పారిపోతే కొత్త ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉండగా ఈ ఎన్నికలను ఎప్పుడైతే రెండు వేల ఇరవైలో ఎన్నికల పోటీలో పాల్గొనలేక కుప్పం నియోజకవర్గంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గ సొంత విలేజ్ నారావారిపల్లిలో కావచ్చు, ఎన్టీ రామారావు సొంత ఊరు నిమ్మకూరులో కావచ్చు, ఎన్టీ రామారావు అత్తగారు ఊరు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు దత్తత తీసుకున్నటువంటి కమరోల్లో కావచ్చు, ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ గెలవదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోలేమని చెప్పి ఎన్నికలు జరిగినట్లయితే ప్రజల్లో నవ్వులు పాలవుతానని చెప్పి ఆ రోజు నిమ్మగడ్డ రమేష్ని పెట్టుకుని ఆపినటువంటి ఎన్నికల్ని మళ్ళీ సంవత్సరానికి ఎన్నికల ప్రక్రియకు వస్తే చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడండి? యునానిమస్సులు అయిపోయినాయి, ఏదేదో జరిగిపోయింది కాబట్టి ఎన్నికలు నేను బాయ్కట్ చేస్తానని చెప్తాడు. ఈ చవటదద్దమ్మ రెండు వేల ఇరవైలో నామినేషన్లు అవగానే ఇరవై రోజులు ఎన్నికల్లో పాల్గొని ఇంకా ఆఖరి మూడు రోజుల్లో ఎన్నికలు వాయిదా పడతాయి. ఈ దద్దమ్మకే, ఈ పారిపోయిన పిరికి బందకు ఆ రోజు ఎందుకు బహిష్కరించాలి ఎన్నికలు అంటే నిమ్మగడ్డ రమేష్ ఆపుతాడని చెప్పి తెలుసు, ఈయన డైరెక్షన్లో నిమ్మగడ్డ రమేష్ ఎన్నికలు ఆపుతాడని తెలుసు కాబట్టి దొడ్డిదారిన ఎన్నికల కమిషన్ అడ్డం పెట్టుకుని ఎన్నికల ప్రక్రియ నుంచి పారిపోయినటువంటి చవట దద్దమ్మ పిరికి బంద చంద్రబాబు నాయుడు. కొత్త ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత అప్పటికే మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, మార్చిలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. పంచాయతీ ఎన్నికల్లో ఎనభై శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే సింబల్ లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అమాయకులని చెప్పి ఈ పనికిరానటువంటి అయిపోయినటువంటి పార్టీ, ఓడిపోయినటువంటి పార్టీ వ్యక్తులు వాళ్ళ ఆఫీస్ ముందు టపాకాయలు కాల్చుకున్నారు. మనం చూసాం, నాలుగు ఫేసులో టపాకాయలు కాల్చి మేమే గెలిచామని చెప్పి సెలబ్రేషన్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు సాయంత్రానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం నేను గెలిచా, డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు పాయింట్ రెండు శాతం నేను గెలిచా. ఇటువంటి పిచ్చి లెక్కలు చెప్పి సొల్లు మాటలు చెప్పినటువంటి పరిస్థితి. పప్పుగాడు తుప్పుగాడు తెలుగుదేశం పార్టీ మొత్తం కలిసి విజయవాడలో మీటింగ్ పెట్టి ప్రజల్ని బూతులు తిట్టారు. అమరావతి తీసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీకు సిగ్గు శరం ఉంటే నాకు ఓటేయమని. ఈ పక్కన గుంటూరులో బూతులు తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇంట్లోంచి బయటికి రాలా. ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఉన్న నమ్మకం కావచ్చు, మా పార్టీ గెలుస్తుంది, అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ప్రజలకు మేలు చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని దీవిస్తున్నటువంటి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇంటిలోంచి కాలు కూడా బయట పెట్టకుండా ఎన్నికల్లో పాల్గొన్నారు. అదేవిధంగా ఎనభై శాతం పైన ప్రతి దాంట్లోనూ కూడా గెలిచారు. మున్సిపాలిటీల్లో అయితే డెబ్బై ఐదు నాలుగు డెబ్బై ఐదు మున్సిపాలిటీలు ఎన్నికలు జరిగితే ఒక మున్సిపాలిటీ గెలిచింది తెలుగుదేశం. పన్నెండు కార్పొరేషన్లు ఒక్క కార్పొరేషన్ కూడా తెలుగుదేశం పార్టీ గెలవలా. ఇంత స్పష్టంగా ప్రజలు అనేక సార్లు తిరుపతి బై ఎలక్షన్ గత ఎన్నికల కన్నా ఎక్కువ మెజార్టీతో, పోలింగ్ పర్సెంటేజ్ తగ్గినా కూడా మెజార్టీ పెరిగినటువంటి పరిస్థితి. ఈ రకంగా ప్రజలు తీర్పిస్తా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు దీవిస్తా అంటే, దేవుడు దీవిస్తా అంటే, ఈ చూడలేనటువంటి ఈ చవటదద్దమ్మ ఈ చంద్రబాబు నాయుడు సొల్లు కబుర్లు, ఎన్నికల్లో నేను పార్టీ పోటీ చేయలేదంటాడు. ఏమన్నా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికలు బహిష్కరిస్తే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ కూడా వైసీపీకి టర్న్ అయిపోద్దా? కుప్పంలో ఇరవై ఒక్క వేల ఓట్లు చంద్రబాబుకి వచ్చిన నాలుగు జడ్పీటీసీలకు కాపిలిసి, ఎనభై వేల ఓట్లు చిల్లర వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఎనభై తొమ్మిది వేలు. అంటే ఈయన ఎన్నికలు బహిష్కరించాడు కాబట్టి చంద్రబాబు నియోజకవర్గంలో ఉన్నటువంటి కుప్పం ప్రజలందరూ ఈయన బహిష్కరించాడు కాబట్టి వచ్చి వైసీపీకి ఓటేస్తారా? అదేవిధంగా పదిహేను శాతం ఇతర పార్టీలు గెలిచారు. దాంట్లో దాదాపు పది శాతం ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎంపీటీసీలో టీడీపీ గెలిచింది. వాళ్ళంతా ఏంటి తిరుగుబాటు అభ్యర్థులా? చంద్రబాబు నాయుడు చెప్పినా కూడా వినకుండా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారా? వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తున్నాడా? నువ్వు పనికి మాలిన సన్నాసి చవటం, నువ్వు పారిపోతే పారిపోరా, మేము పోటీ చేస్తాం, నువ్వు దిక్కుమాలినాడు అని చెప్పి వాళ్ళందరూ చంద్రబాబును ధిక్కరించి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారా? ఆ గెలిచినటువంటి ఎంపీటీసీలోనా జడ్పీటీసీలోనా ఒకరిని పెట్టుకోండి పార్టీ అధ్యక్షుడు, ఈ పనికి మాలినటువంటి ఈ చవట దద్దమ్మ పారిపోయేటువంటి చంద్రబాబును తీసేసి ఆ రోజు ఓటుకు నోటు కేసులో దొంగలాగా దొరికి అక్కడ ఉన్నటువంటి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి రాజధానిని అక్కడ అప్పజెప్పేసి పారిపోయి వచ్చి అక్కడ కాలువ గట్టును దాక్కున్నటువంటి చోట దద్దమ్మ. ఈరోజు కరోనా వస్తే ఇక్కడ ప్రజలకు దూరంగా ఇళ్లలోకి వెళ్ళి ఇంట్లో దాక్కున్నటువంటి చోట దద్దమ్మ చంద్రబాబు నాయుడు. నిన్న ఇక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ హైదరాబాద్ నుంచి స్టేట్మెంట్లు ఇస్తాడు.
పారిపోవటం అనేది అతని రక్తంలో నరనరాన జీర్ణించుకుపోయి ఉంది. ఇంకోటి చెబుతున్నాడు, నిన్న మొన్న భూమి గుండ్రంగా ఉంటుంది, మేమే వస్తాము, ఇరవై రెండేళ్ళు మేము అధికారంలో ఉన్నాము, మేము ఇలా చేసుంటే కనుక మీరు అందరూ ఉండేవారు అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయటం బట్టి ప్రతిపక్షాలు ఏమీ లేవు, ప్రతిపక్షాలు మొత్తం ఖాళీ అయిపోయినాయి, ఇక ప్రతిపక్షాలు ఉండవని చెప్పి చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటున్నాడు. ఎందుకంటే నేను కూడా ఇలా చేసుంటే మీరు ఉండేవారు అంటే, అంటే మేము ఉండేవాళ్ళం కాదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా. కాబట్టి ఈ చౌటదద్దమ్మ చెప్పేటువంటి మాటలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అర్థం చేసుకోవాలి. ఇటువంటి చౌటనే, ఇటువంటి దద్దమ్మనే పోసుకోలు కబుర్లు చెప్పేటువంటి పప్పుగాడిని తుప్పుగాడిని నమ్ముకుంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పట్టినటువంటి గతే ఆంధ్రాలో కూడా పడుతుంది. ఇప్పటికే తెలంగాణలో ఎన్నికలు బహిష్కరించానని చెప్పి పోటీ చేయకుండా పోయాడు. ఈ జిల్లా పరిషత్ ఎన్నికలు నాంది. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు దొరికేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో పప్పుగాడి లోకేష్ గారితో మొదలెట్టి ఆ గంజాయి అమ్ముకునేటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు నోటికి ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. నేను చంద్రబాబు గాడిని, ఆడి కొడుకు పప్పుగాడిని ఇంకా దారుణాతి దారుణంగా బూతులు తిట్టగలను కదా. మా ముఖ్యమంత్రి గారు పోనీనని వదిలే, వాళ్ళు సంస్కారహీనులు, చంద్రబాబు నాయుడు పగ ప్రతీకారాలతో నన్ను ఏదో చెయ్యాలని చెప్పి అతని అధికారాన్ని ఏదో నేను చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి దొంగతనం చేసినట్టు నేనేదో తీసుకున్నట్టు నన్ను భరించలేకపోతున్నాడు. అతను, అతని కొడుకు, ఆ పార్టీలోకి సంబంధించినటువంటి కొంతమంది గాలి వ్యక్తులు ఇష్టం వచ్చినట్టు నా మీద, నా ప్రభుత్వం మీద నిందలు బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మన పార్టీకి, మన ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. పైన ఉన్నటువంటి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తుల్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. రాజకీయాల్లో ప్రజా సేవ చేయటానికి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడానికి, వాళ్ళ అవసరాలను తీర్చడానికి రాజకీయాల్లోకి వచ్చాం. కానీ మనమేమి ఇటువంటి వాటికి వెరవాల్సినటువంటి అవసరం లేదు. మనం పెద్దగా ఇటువంటి వ్యక్తుల్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన పని మనం చేసుకుందాం అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు చెప్పబట్టి ఈ తుప్పుగాడు చంద్రబాబు నాయుడు గాడు, ఈ పప్పుగాడు లోకేష్ గాడిని వదిలేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, ఒళ్ళు దగ్గర పెట్టుకో చంద్రబాబు, అచ్చెన్నాయుడిని అయ్యన్న పాత్రుడిని ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇంకొకసారి కనుక మా ముఖ్యమంత్రి మీద నీ పార్టీ నుంచి ఎవడైనా సరే మా ముఖ్యమంత్రి గారి మీద ఒక చిన్న మాట మాట్లాడినా నిన్ను బట్టలోడతీసి చంద్రబాబు నిన్ను నీ కొడుకుని రోడ్డు మీద నిలబెట్టి అమ్మనా బూతులు తిడతా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళి దగ్గర పెట్టుకుని హైదరాబాద్లో శేష జీవితం గడుపుకో. నీకు ఈ రాష్ట్రంలో నిన్న మొన్న జరిగినటువంటి గ్రీవెన్స్, ప్రజలకి ఇబ్బందులు కష్టాలు ఉంటే ప్రతి సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ పెట్టి అర్జీలు ఇమ్మని చెప్పి ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి చెప్తే తెలుగుదేశం పార్టీ పందికొక్కుల్ని మా జిల్లాలో దేవినేని ఉమాగాడు ఆయన పంపించాడు. నా దగ్గర రావాల్సింది వంశీ దగ్గర కాడు, కాగితాలు పట్టుకుని అక్కడికి వెళ్ళి అధికారుల్ని వచ్చేది మేమే చూస్తాం, ఏంటో నువ్వు చూసేది, నువ్వు వచ్చేది, నేను వంశీ మేమిద్దరు ఇక్కడే ఉంటాం విజయవాడలో, నువ్వురా నీ కాగితాలు పట్టుకుని ఏం చూస్తావో ఏం చేస్తావో, ఐదేళ్ళు మంత్రిగా ఉన్నావు ఏం పీకావు మమ్మల్ని? చంద్రబాబు గారు ఇరవై రెండేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆడేం పీకాడు నువ్వేం పీకారు? కాబట్టి అధికారులను భయపెట్టో, రాజకీయ నాయకులను భయపెట్టో, మీరు ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రారు, వస్తామని చెప్పి భ్రమలు కల్పించి ఏమన్నా బతకాలనుకుంటున్నారేమో. ఇంకొకసారి ఉమా ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఎక్కడన్నా అధికారుల దగ్గరికి వెళ్ళి కానీ మా పార్టీ ప్రతినిధుల దగ్గరికి కానీ వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తానని చెప్పి తెలియజేస్తూ, నువ్వు వచ్చేటప్పుడు ఎక్కడికి వస్తావు నాకు కూడా చెప్పు, నేను కూడా వస్తా, నీకేం సమస్యలు ఉన్నావు, ఏం కాగితాలు పట్టుకొస్తావురా. అంతేగాని అధికారులను బెదిరించో ఇంకో రకం ఇంకో రకం వెళ్తే కేసులు పెట్టి నిన్ను మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకి పంపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోమా. అదేవిధంగా మారక ద్రవ్యాలు, నిన్న హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, మారక ద్రవ్యాలకి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్గా అయిందంట. కాల్ మనీకి, సెక్స్ రాకెట్కి డబ్బులు అప్పులు ఇచ్చి వ్యభిచార కోపంలో దించడానికి నువ్వు ఉండగా దీన్ని ఒక వ్యభిచార కొంపగా నీ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలే తయారు చేశారు. సిగ్గు లేకుండా మనిషి జన్మ ఎత్తలేదు కాబట్టి, నీకు ఆడపిల్లలు లేరు కాబట్టి వాటన్నిటినీ కూడా ప్రోత్సహిస్తూ బెదవాళ్ళలో ఆ రోజు డీజీపీగా ఉన్నటువంటి సిపిగా ఉన్నటువంటి ఇప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ని సెలవులో పంపించి నీ శాసనసభ్యుల్ని నీ ఎమ్మెల్సీని ఈ సెక్స్ ఆడపిల్లల్ని సెక్స్ ర్యాకెట్లో దించి వ్యభిచార వృత్తిలోకి నీ ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో చేయించుకుని సిగ్గు శరం లేనటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల్లో గుర్తింపు పొందావు కాబట్టి నీకు ఇరవై మూడు సీట్లు ఇచ్చి ఈ పక్కన ఉన్నటువంటి మంగళగిరిలో నీ కొడుకుని కృష్ణానదిలో కలిపారు. నీలాంటి సన్నాసులు, చంద్రబాబు గారి లాంటి వెధవలు, ఇటువంటి మారక ద్రవ్యాలకు సంబంధించినటువంటి కానీ ఈ సెక్స్ ర్యాకెట్లు కానీ నడిపేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. గుట్కాలు కావచ్చు, మట్కాలు కావచ్చు, పేకాట క్లబ్బులు కావచ్చు, వేటిని కూడా చట్టపరంగా జరగనటువంటి దేన్ని కూడా జరగటానికి వీలు లేదని చెప్పి ఈ రాష్ట్రంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎక్కడా లేనటువంటి విధంగా అన్నిటినీ కూడా అడ్డుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవడో పనికి మాలినటువంటి నీలాంటి వెధవ, నువ్వు ఉండేది హైదరాబాద్లో, నువ్వు పార్టీ నడిపేది ఆంధ్రప్రదేశ్లో, అట్టాగే ఆ మారక ద్రవ్యాలు నడిపేటువంటి వెధవ కూడా నీ పాటు ఎవడో హైదరాబాద్లోనో ఎక్కడోనో ఉంటూ అడ్రస్ ఈ కాలువ గట్టు మీద పెట్టుకున్నాడు. పెట్టుకుంటే వాడికి నీకు దగ్గర పోలికలు లక్షణాలు ఉన్నాయి కాబట్టి మా మీద అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. చంద్రబాబు, నువ్వు ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని ఏలాడినా కూడా ఆయన ఊడిపోయిన ఎంట్రుక కూడా కదపలేరు. ఎందుకంటే కోట్ల మంది ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గూడు కట్టుకున్నాడు. పేదవాడి పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదవాడి జెండా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేదవాడిని స్కూలుకు పంపించి ఇంగ్లీష్ మీడియంలో ఐదు పైసలు కూడా ఖర్చు లేకుండా చదివించేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేదవాడికి స్కూల్లో ఇంట్లో పెట్టేటువంటి నాణ్యమైనటువంటి ఫుడ్ కన్నా మంచి ఫుడ్ పెట్టేటువంటి పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేదవాడికి ఆరోగ్య సమస్య వస్తే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించేటువంటి వ్యక్తి, వైద్యం చేయించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల నిరుపేదలకి ఇళ్లు నిర్మాణం చేసి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడిని, ప్రతి మహిళల్ని, ప్రతి బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనార్టీలని, ఎస్టీలని ప్రతి ఒక్కళ్ళకి కూడా రాజకీయంగా మంచి మంచి పదవులు ఇచ్చి వాళ్ళకి సముచిత స్థానం కల్పించి వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకురావటానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని కోల్పోయాం యాక్సిడెంట్లో. ఆయన యాక్సిడెంట్లో కోల్పోవటం వలన ఈ రాష్ట్రం రెండు ముక్కలైంది.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు దిక్కులేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. అటువంటి పరిస్థితుల్లో ఆ మహానుభావుడు కడుపును పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు బతికుండాలని చెప్పి, ఆయన బతికున్నంతకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయనే ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు ప్రతిరోజు కూడా పైన ఉన్నటువంటి దేవుణ్ణి కోరుకునేటువంటి పరిస్థితి ఉంది. నీబోటి నలుగురు వెధవలు, నీబోటి నలుగురు సన్నాసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద మట్టి చల్లినా బురద చల్లినా మీరు ఏమి చేసినా కూడా ఆకాశం మీద ఉమ్మేస్తే ఆ ఉమ్ము మీ మొహాల మీద పడినట్టే పడుతుంది. మీరు కుళ్ళి నశించిపోవడం తప్పించి జగన్మోహన్ రెడ్డి గారి పరపతను కానీ స్థాయిని కానీ ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కానీ ఐదు పైసలు కూడా తగ్గించలేరని చెప్పి తెలియజేస్తూ మీ ప్రయత్నాలు నిరంతరం చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కానీ జగన్మోహన్ రెడ్డి గారి చిటుకిన వెంట్రుక గోరును కానీ కదిపేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ రాష్ట్రంలో ఎవ్వడికీ లేదు. ఈ పక్క రాష్ట్రంలో బతికేటువంటి నలుగురు కుక్కలకి, నేను చెప్పినటువంటి నలుగురు కుక్కలు ఎక్కడ బతుకుతారు? పక్క రాష్ట్రంలో బతికేటువంటి ఈ నలుగురు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. మీరు అక్కడి నుంచే రోజు గంటల గంటలు ఆయన మీద పడి ఏడవండగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ ఎన్నికలు జరిగినా నువ్వు బహిష్కరించినా పాల్గొన్నా నీకెంతకన్నా రిజల్ట్స్ ఏమీ అదనంగా ఉండదని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ ఆది నాయకుడు కాడి నుంచి కింద ఉన్నటువంటి నాయకుడి వరకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే మీ చంద్రబాబు నాయుడిని గొడ్డలోడ తీసి రోడ్డు మీద నిలబెట్టి అమ్మనా బూతులు తిడతామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నా.
సార్, మంత్రులు తిడితే లేదు కానీ ప్రభుత్వం సంబంధించి విమర్శలు చేస్తే ఎలా తప్పు పడతారని అయ్యన్న పాత్రుడు, ఒక టీడీపీకి సంబంధించిన ఇతర నేతలు అంటున్నారు.
ఎవడాడు
అయ్యన్న పాత్రుడు, టీడీపీ ఇతర నేతలు.
ఏమంటున్నారమ్మా?
మీరు మంత్రులు బూతులు తిడితే తప్పు లేదు కానీ.
నేను బూతులు తిడతాను. ఏం బూతులు తిట్టానమ్మా? నాతో బూతులు తిట్టించుకునేవాడు నేను బూతుల మంత్రిని అయితే బూతులు తినే బూతులు తిట్టించుకునే ప్రతిపక్ష నాయకుడు ఆడి పేరు. నేను బూతుల మంత్రిని, బూతులు తిడతా కాబట్టి బూతులు తిట్టించుకునేది ఎవరు? చంద్రమేగా. వాడిని ఏమనాలి? బూతులు తిట్టించుకునే ప్రతిపక్ష నాయకుడు. నేనేం బూతులు తిట్టే మంత్రిని అయితే అంతేనా? నేను బూతుల మంత్రిని అయితే తిట్టించుకునేవాడిని ఏమనాలి? బూతులు తినే ప్రతిపక్ష నాయకుడు అనాలా? చంద్రబాబు నాయుడికి వయసు ఎంత వచ్చిందమ్మా? డెబ్బై మూడేళ్ళు ఎంత వచ్చి వచ్చినాయి. నాలుగేళ్ళు ఉంటాడు, మూడేళ్ళు ఉంటాడు, లేకపోతే ఉంటాడు ఉండో కూడా తెలియదు. మొన్న ఎన్నికల ప్రచారంలో ఏమని తిట్టాడమ్మా జనాన్ని?
మీకు సిగ్గు ఉందా, మీకు పౌరుషం ఉందా, మీరు మనిషి జన్మ ఎత్తారా, మీకు సిగ్గుసారం ఉంటే వైసీపీకి ఓటేస్తారా అని చెప్పి అడిగినప్పుడు మీరు ఎవరు ఆయన ఎందుకు అడగలేదమ్మా? నీకేంటి ఇంత వయసు వచ్చింది, ఓడిపోయేటప్పటికి శాంతం మైండ్ చెడిపోయినట్టుంది నీకు, పిచ్చి కుక్కలాగా ఇట్లా మొరుగుతున్నావు, ఒక పక్కన నీ కొడుకు ఆడి నీకన్నా పెద్ద పిచ్చి కుక్క గజ్జి కుక్కలా మొరుగుతున్నాడని వాడిని ఎందుకు అడగలే నన్ను అడుగుతున్నారు అని నేనేం అన్నాను? ఆయనకేమో బ్లాక్ క్యాట్ గన్మెన్లు బొన్మెన్లు వాళ్ళందరూ భయపడుతున్నారంటే
సార్, చంద్రబాబు మీకు సవాల్ విసురుతున్నారు, దమ్ముంటే ప్రభుత్వాన్ని రద్దు చేసి ఎన్నికలకు రమ్మంటున్నారు.
చంద్రబాబు సవాలు విసురుతున్నాడు ఎవరికి?
ప్రభుత్వానికి సార్, ప్రభుత్వానికి.
చంద్రబాబుకి అంత స్థాయి ఉందా? ఆడే కుప్పంలో ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్. ఒకసారి పోటీ రిజైన్ చేసి చూడమనండి. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబుకు దమ్ముంటే కుప్పం రిజైన్ చేయమనండి. చంద్రబాబును ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, ఈ క్లాత్ పట్టుకుని ఆడి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్.
ఇప్పుడు చేయమనన్నా, మాడి పెద్ద పోటుగాడు కదా, మాకేం భయం వేసేస్తుంది ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళాలంటే. చంద్రబాబు నాయుడు బాగా ధైర్యవంతుడు, పోటుగాడు కదా. వాళ్ళ అబ్బాయిని మంగళగిరిలో ఇక్కడే గెలిపించాడు మొన్న, ఆ ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించేసాడు, వెనకాల తిరిగే వాళ్ళని ఎంపీలని. ఇప్పుడు కుప్పంలో రిజైన్ చేసి కనుక చూపించాడు అనుకో, లక్ష మెజార్టీ లక్షన్నర మెజార్టీ. నా మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి వెళ్ళాడు కదా, ఐదు లక్షల ముప్పై ఐదు వేలతో చూపించాడు దెబ్బ ఎట్ట ఉంటుందో అధికారంలో ఉన్న కాంగ్రెస్కి, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబుకి. అంటే అందరికీ చూపించవచ్చు కదా ఈ రాష్ట్ర ప్రజలందరికీ. పద్దాక మమ్మల్ని రిజైన్ చేయమంటాడు ఎందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఎంపీకి ఎమ్మెల్యేగా ఆయన ఆయన తల్లి రిజైన్ చేశారు. తర్వాత ఆయన పార్టీలో చేరిన వాళ్ళందరినీ, ఆయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ రాజీనామా చేయించాడు, ఎన్నికలకు వెళ్ళాడు. ఈ ఈ గొడవ ఏంటి? ఆయన చేయకుండా, ఆయన పార్టీలో వాళ్ళని చేయకుండా, ఎదురుగుండే వాళ్ళని పక్కన వాళ్ళని వాళ్ళని చేయండి వాళ్ళని చేయండి అంటాడు. మళ్ళీ ఎన్నికలకు మేము ఒకవేళ నిజమే అనుకుని వెళ్తే నేను ఎన్నికలు బహిష్కరించాను, ఇది ఎన్నికలు జరిగే పద్ధతి కాదని చెప్పి మళ్ళీ పారిపోతాడు. ఎవరన్నా మంచి రాజకీయ నాయకుడు, మాట మీద నిలబడేవాడు, చెప్పినటువంటి పనులు చేసేవాడు, అటువంటి వ్యక్తి ఎవడన్నా ఉంటే కనుక ఛాలెంజ్ చేస్తే కనుక తప్పకుండా స్వీకరిద్దామమ్మా. ఊరినే వెన్నుపోటుదారుడు, అవసరానికి నాలుగు అబద్ధాలు చెప్పేవాడు, ఎట్టో ఒకటో కొంపలు ముంచేవాడు, వాళ్ళు కనుక రా ఛాలెంజ్లు చేస్తే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేశాడంటే అది ఏదో ఉంటుంది, ఎవరినో ముంచటానికో ఏదో ప్లాన్ వేసి ఉంటాడు. ఎందుకంటే డైరెక్ట్గా రాడు కదా, వెనక నుంచి వస్తాడు.